భగవద్గీత ప్రథమాధ్యాయము 5వ శ్లోకమునకు సారాంశమును విశేషార్థమును శ్రీకృష్ణ భగవానుడు చెప్పి ఉన్నాడు కనుకని అందులోని సారాంశమును మనము తెలుసుకొని యుద్ధము యొక్క విశిష్టతను గుర్తించగలము. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగవః. ధృష్టకేతుః చేకితానః కాశీరాజః చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజః చ శైబ్యః చ నరపుంగవః. యుయుధానుడు సాత్యకియును విరాటుడును మహారథుడగు ద్రుపదుడును ధృష్టకేతుడును చేకితానుని కుమారుడగు చేకితానుడును వీర్యవంతుడగు కాశీరాజును పురుజిత్తును కుంతిభోజచ్చ కుంతిభోజుడును శైబ్యచ్చ శిబివంశజుడగు శైబ్యుడును నరపుంగవః మానవ శ్రేష్ఠుడును విక్రాంతః పరాక్రమవంతుడును అగు అనేకమైన మహావీరులు ఈ యుద్ధభూమి యందు పాండవ సైన్యములో మిక్కుటముగా ఉన్నవారు. హరి ఓం తత్సత్.